పిల్లల అర్హత మార్గదర్శకాలు. మన రోగ నిరోధక శక్తి స్నేహితులు పిల్లలకు విటమిన్ ఏ సప్లిమెంట్స్ మరియు ఆల్బెండజోల్ డీవార్మింగ్ టాబ్లెట్లను ఇచ్చే ముందు పరిగణించవలసిన అవసరమైన తనిఖీ జాబితా ద్వారా మాకు మార్గనిర్దేశం చేస్తారు. ఒక పిల్లవాడు మోతాదు కోసం వచ్చినప్పుడు పిల్లల ఎంసిపి కార్డును మీకు ఇవ్వమని సంరక్షకుడిని అడగండి. ఆపై ఈ మూడు ప్రశ్నలని అడగండి. 1. మీ బిడ్డ వయస్సు ఎంతో అడగండి. విటమిన్ ఏ పొందడానికి పిల్లల వయస్సు కనీసం 6 నెలలు మరియు 5 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. డీవార్మింగ్ పొందడానికి పిల్లల వయస్సు కనీసం 1 సంవత్సరం మరియు 5 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. 2. మీ బిడ్డకు చివరిసారిగా విటమిన్ ఏ మరియు లేదా ఆల్బెండజోల్ ఎప్పుడు ఇచ్చారు? చివరిసారిగా ఇచ్చిన మోతాదు నుండి కనీసం 6 నెలల విరామం ఉండాలి. 3. ఈరోజు మీ బిడ్డకు వాంతులు, జ్వరం లేదా అతిసారం లేదా శ్వాస తీసుకోవడం ఏదైనా ఇబ్బంది ఉందా? పిల్లల శ్వాసను గమనించండి. పిల్లవాడు ఈ మూడు అర్హత ప్రమాణాలను దాటిన తర్వాత మాత్రమే మోతాదు ఇవ్వండి.